కోడలంటే ఇంటి పరువును నిలబెట్టేది, నీలాగా కుటుంబ పరువు తీసేది కాదు. నీకు గతంలో కూడా చెప్పాను, ఈ ఉమ్మడి కుటుంబాన్ని నా తరువాత ముందుకు నడిపించే కోడల్నే నా కొడుక్కి భార్యగా తీసుకువస్తానని.
నీకు గతంలో కూడా చెప్పాను, ఈ ఉమ్మడి కుటుంబాన్ని నా తరువాత ముందుకు నడిపించేది కోడలు, నా కోడలు.
ఇదిగో తీసుకువచ్చాను చూడు అని చెప్పి ఆనంద చాలా గొప్పగా శరణ్యను ప్రీతికి చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక అప్పుడు ఆనంద శరణ్య రౌడీలతో ఫైట్ చేయడం, అలాగే నీళ్ళల్లోకి వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని తీసుకురావడం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడు రోహిత్ షాప్ నుండి వెళ్తూ ఉంటే మాతో పాటు ఈ మాతో పాటు ఈ కుటుంబ గౌరవాన్ని నిలబెట్టిన మరో వ్యక్తి కూడా ఉన్నారు, అతను బావగారు అని చెప్పి శరణ్య రోహిత్ గురించి చెప్పిన విధానాన్ని ఆనంద గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే హయగ్రీవం ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆగవయ్యా, ఇప్పుడే ఇక్కడ మాత మోగిపోతుంది, ఇంకా ఏంటి అని చెప్పి హయగ్రీవ అంటూ ఫోన్ తీసుకెళ్ళి నీలకంఠానికి ఇస్తాడు. ఏంటి రెండు లోడ్ల సరుకు కాలిపోతూ అని చెప్పి నీలకంఠం నీలకంఠం ఫోన్లో మాట్లాడుతూ ఉంటే, ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా, అమ్మవారి పట్ల నువ్వు ప్రవర్తించిన తీరు వల్లే ఇలా జరిగింది అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. నువ్వు మారతావని ఇలా చెప్పట్లేదు, ఈసారి ఇలాంటి తప్పు చేయాలన్న ఆలోచన నీకు వచ్చినప్పుడు నీకు ఇలా జరిగిందని గుర్తుకు వస్తుందని అందుకే ఇలా చెప్తున్నాను అని చెప్పి ఆనంద నీలకంఠానికి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా ఆనంద కోపంగా ప్రీతి దగ్గరికి వెళ్ళి, ఇంటిని చక్కదిద్దుకోవడం నీకు ఎలాగో తెలియట్లేదు, కనీసం నీ కాపురాన్నైనా చక్కదిద్దుకో, ఇలాంటి వాళ్ళతో తిరిగితే ఏకాకిగా మిగిలిపోతావు పో అని చెప్పి ఆనంద ప్రీతిని అనడంతో చ అని ప్రీతి ఇరిటేట్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రీతి వెనకే నీలకంఠ కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆనంద చాలా సంతోషంగా శరణ్యను నుదుటిపై ముద్దు పెట్టి శరణ్యను దగ్గరకు తీసుకుంటూ ఉంటే ఆనందరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక కాంచన కూడా మాత్రం చాలా కోపంగా ఆనంద వైపు శరణ్య వైపు చూస్తూ ఉంటుంది. మరోవైపు రోహిత్ ఇంటికి వస్తాడు. ప్రీతి చెంపలు పగలగొడుతూ ఉంటాడు. నన్ను ఎందుకు కొడుతున్నావు రోహిత్ అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. షాప్ దగ్గర పిన్ని కొడుతుంటే ఎందుకు అని అడిగావా, ఇప్పుడు మాత్రం నేను ఎందుకు కొడుతున్నాను నీకు అర్థం కావట్లేదా అని రోహిత్ అంటూ ఉంటాడు. ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, నీ మాటలు నమ్మి నా కుటుంబాన్ని వదిలి నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నిజంగా మా పిన్ని గురించి చెప్పాలంటే మనిషి రూపంలో ఉన్న దేవతే. అలాంటి మా పిన్ని నాకు మంచి చేయాలని చెప్పి డబ్బులు పంపిస్తే అందరూ తీసుకున్నట్టే తీసుకొని అందరిలో ఆమెని పరువు తీయాలని చూశావు. అసలు ఆ నీలకంఠం ఎవరే? ఆ నీలకంఠం మాటలు నమ్మి నేను వద్దన్నా కూడా వినిపించుకోకుండా వాడి దగ్గర డబ్బులు తీసుకొని షాప్ పెట్టడానికి ఒప్పుకున్నావు. అసలు ఆ నీలకంఠం ఎవరో తెలుసా? మా పిన్ని పరువు తీయడం కోసం మనల్ని ఎగేస్తున్నాడు. ఆ విషయం నువ్వు అర్థం చేసుకోకుండా వాడితో చేతులు కలిపి నాకు పాలల్లో మత్తుమందు కల్పించావు అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు.
మా పిన్ని వాళ్ళు ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా నిన్ను ప్రేమించాను. వాళ్ళని కాదని నీతో పాటు బయటికి వచ్చాను. వాళ్ళు నిన్ను ఎన్ని తప్పులు చేస్తున్నా కూడా మళ్ళీ నన్ను దగ్గర తీసుకోవాలని చూస్తున్నారు. ఒక తప్పేంటి, నీ విషయంలో నేను ఎన్నో తప్పులు చేశాను. నిన్ను ఆ రోజే నీలకంఠంతో చేతులు కలిపిన రోజే చాచిపెట్టి ఒకటిచ్చుంటే గనక ఈరోజు ఇంతవరకు వచ్చుండేది కాదు అని చెప్పి రోహిత్ ప్రీతిని తిడుతూ ఉంటే, ఇదేంటి రోహిత్ సడన్గా ఇలా మాట్లాడుతున్నాడు, నేను సీరియస్ అయితే గనక రోహిత్ నా నుంచి దూరం అయిపోతాడు, ఎలాగైనా సరే రోహిత్ని మామూలుగా మార్చుకోవాలి అని చెప్పి ప్రీతి మనసులో అనుకుని, సారీ రోహిత్, ఆ నీలకంఠం చెప్పినట్టు చేయకపోతే ఆ నీలకంఠం ఎక్కడ డబ్బులు ఇవ్వడు అని చెప్పి అతనితో చేతులు కలిపి నీకు పాలల్లో మత్తుమందు కల్పించాను, నన్ను క్షమించు రోహిత్ అని చెప్పి ప్రీతి నోహి రోహిత్ కాళ్ళ మీద పడుతుంది. అంతేకాని నీ కుటుంబంపై నాకు ఎలాంటి పగ కోపం లేవు రోహిత్, ప్లీజ్ రోహిత్ నన్ను నమ్ము అని చెప్పి ప్రీతి బతలాడుతూ ఉంటుంది. నువ్వు నీ ప్రేమను వదులుకోవాలనుకున్నా నేను నీ ప్రేమ ప్రేమను వదులుకోవాలనుకోవట్లేదు రోహిత్, నాకు నువ్వు కావాలి రోహిత్, నువ్వు నీ ప్రేమ కావాలి రోహిత్ అని అంటూ ఉంటే ఇక నేను నీ మాటలు నమ్మను అని రోహిత్ అంటాడు. ప్లీజ్ రోహిత్ నువ్వు నా మాట విను, నా మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇక ఇలాంటి పనులు చేయను అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. అది చెప్తూ ఉంటే రోహిత్ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆనంద బిజినెస్ ఫైల్ చూస్తూ ఉంటే పక్కనే దర్శన్ కూడా ఉంటాడు. అందరూ దొన్ కొత్త బ్రాంచ్ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అని ఆనంద పిఏని అడుగుతూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, అసలు మాటల్లో చెప్పలేనివి, ఒక్కసారి మీ కాళ్ళు ఇటు బయటికి పెట్టండి, నేను ఫోటో తీసుకుంటాను అని ఆనంద పిఏ అంటూ ఉంటాడు. ఆనంద అదోలా పిఏ వైపు చూస్తూ ఉంటుంది. నేను చెప్పేది అబద్ధం కాదండి, వీళ్ళందరినీ అడగండి నిజం చెప్తారు అని పిఏ చెప్తాడు. అవునమ్మా ఆనంద, రాజకోటి సిల్క్స్లో వన్ వీక్లో జరిగే సేల్స్ కొత్త బ్రాంచ్లో ఒక్క రోజులో జరిగిందంటే నమ్ము అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అవునా ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటే అవునక్క అని ఆనంద చెప్తూ ఉంటుంది. కానీ అమ్మ ఆలోచిస్తుంది అది కాదు, అమ్మవారి దగ్గర పెట్టిన చీరలు ఎంతమంది కస్టమర్స్కి అందించాము, ఎంతమంది కస్టమర్స్ సంతోషంగా ఉన్నారు అని ఆలోచిస్తుంది అని దర్శన్ చెప్తూ ఉంటే, అమ్మంటే అంతే, సేల్స్కి సేల్స్ మంచికి మంచి అని లహరి చెప్తూ ఉంటుంది. మనమంతా ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నామంటే దానికి కారణం శరణ్య అని ఆనంద చెప్తూ ఉంటే, ఇక అప్పుడు దర్శన్ శరణ్య నీళ్ళల్లోకి వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని తీసుకురావటం, రౌడీలతో ఫైట్ చేయడం, అలాగే ఆనంద కాలికి తేలు కుడితే విషాన్ని బయటికి తీయడం, ఆనందను అందరి ముందుకు తీసుకువచ్చి గౌరవాన్ని నిలబెట్టడం, ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అవును ఆనంద, అమ్మవారి విగ్రహం మాయమైనప్పటి నుంచి ఇంటి పరువు ఎక్కడ పోతుందో అని చెప్పి ఎంతో భయపడిపోయాము అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. వీడంటే మన వారసుడు కాబట్టి అమ్మవారి విగ్రహం మాయమైందని తెలవగానే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆ అమ్మాయి ఎవరు? ఇంకా అసలు మా ఇంటికి మన ఇంటికి కోడలు కూడా కాలేదు, పరాయి అమ్మాయి, అది కూడా ఆడపిల్ల అయ్యుండి అమ్మవారి విగ్రహం కనిపించట్లేదనేసరికి అంత సాహసం చేసింది. నిజంగా ఆ అమ్మాయి గ్రేట్ ఆనంద అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ ఆనంద, నాకైతే ఒకటే అనిపిస్తోంది, ఆ ఈరోజు ఇంటిని నిలబెట్టడం కోసం ఎలా అయితే కష్టపడ్డావో ఈరోజు శరణ్యను చూస్తుంటే నాకు నిన్ను చూసినట్టే ఉందమ్మా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు.
అవును బావగారు, అందుకని చెప్పేసే అలాంటి అమ్మాయిని వెంటనే ఈ ఇంటి కోడలుగా తీసుకొచ్చుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటే, అర్థమైంది ఆనంద, పంతులు గారికి ఫోన్ చేసి దర్శన్ శరణ్యల పెళ్ళికి ముహూర్తం పెట్టించాలి అంతే కదా అని లీలావతి అడుగుతూ ఉంటే, అవునక్క అని చెప్పి ఆనంద చెప్తుంది. ఈ విషయాన్ని వెంటనే విశ్వనాథం గారికి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి లీలావతి చెప్తుంటే, సరే అక్క అని ఆనంద చెప్తుంది. ఇక పెళ్ళి అనడంతో దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక విశ్వనాథానికి లీలావతి ఫోన్ చేస్తుంది. విశ్వనాథం అన్నయ్య, నేను లీలా లీలావతిని అని చెప్పి చెప్తూ ఉంటే, చెప్పండి అమ్మా అని చెప్పి విశ్వనాథ అంటూ ఉంటాడు. అప్పుడే గీత వచ్చి ఎవరండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పెద్ద వియ్యపురాలు గారు అని చెప్పి విశ్వనాథం గీతకి చెప్తూ ఉంటాడు. ఏమంటున్నారు అన్నయ్య గారు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే, మా ఆవిడ ఎవరు అని అడుగుతుందమ్మా, అందుకే పెద్ద వియ్యపురాలు అని చెప్తున్నాను అని విశ్వనాథ్ చెప్తూ ఉంటారు. రేపు మా కో కాబోయే కోడల్ని తీసుకుని మా ఇంటికి రండి, దర్శన్ శరణ్యల పెళ్ళికి ముహూర్తం పెట్టిద్దాము అనుకుంటున్నాము అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే, రేపేనా అని చెప్పి విశ్వనాథ్ అంటూ ఉంటాడు. ఏంటన్నయ్య, ఏదైనా ప్రాబ్లమా, ఏదైనా ఉంటే చెప్పండి, ఆనందకు నేను చెప్తాను అని లీలావతి అంటూ ఉంటే, అదేం లేదండి, మొన్ననే పెళ్లి చూపులు అనుకున్నాము, వెంటనే నిశ్చితార్థ నిశ్చితార్థం అనుకున్నాము, ఇప్పటికిప్పుడు పెళ్ళంటే అని గీత చెప్తూ ఉంటే, మా ఆనందకు ఏదైనా నచ్చితే వెంటనే ఆ పని చేయాలంటుంది, మీ శరణ్య మా ఆనందకు బాగా నచ్చింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. సరే అండి అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఆనందకు శరణ్య బాగా నచ్చింది బాగా నచ్చింది గీత, అందుకే వెంటనే పెళ్లి ముహూర్తం కూడా పెట్టిద్దామంటుంది అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటే, అవునండి, ఆ ఇంటి పరువు మర్యాదని శరణ్య కాపాడింది, ఆ విషయం ఆనంద గారు కూడా అందరిలో చెప్పారు కదా అని గీత అంటూ ఉంటుంది. ఆ ఉమ్మడి కుటుంబాన్ని ఆనంద తర్వాత కంటికి రెప్పలా కాపాడేది శరణ్యేనని ఆనంద అందరి ముందు అనౌన్స్ చేసేసింది. చాలా సంతోషం అనిపించింది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే గీత, నువ్వు వెళ్ళు, వెళ్ళి శరణ్య వాళ్లకు చెప్పు, రేపు ఆనంద వాళ్ళ ఇంటికి వెళ్ళాలని రెడీగా ఉండమని అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. చెప్పడంతో సరే అని గీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొన్న పెళ్లి చూపులు అన్నారు, తర్వాత నిశ్చితార్థం అన్నారు, ఇప్పుడు పెళ్ళి ముహూర్తం, రేపు పెళ్ళా, నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? మొన్న నా కూతురికి వాళ్ళకు తగ్గ సంబంధం చూస్తానని చెప్పారు కాబట్టి నిశ్చితార్థం జరగనిచ్చాను. ఇప్పుడు నా కూతురు విషయం వదిలేసి వాళ్ళలో వాళ్ళే పెళ్ళిళ్ళు జరిపించుకుంటారా? ముందు నేనెవరో నా కూతురికి ఎవరో చెప్ నీకు చెప్పాలి, తర్వాత నా కూతురికి నేనేమవుతానో కూడా చెప్పాలి అని కాంచన అనుకుంటూ ఉంటుంది. ఆనంద నిద్రపోతూ ఉంటే రాజేశ్వరరావు నిద్రలో నుంచి లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి పాలు కలుపుతూ ఉంటాడు. ఇంకా అప్పటికే ఆనంద నిద్రపోతూ ఉంటే ఆనంద కాలుకు తేలుకుట్టడం, చాలాసేపు అలాగే ఓర్పుగా ఉండటం అదంతా రాజేశ్వరరావు గుర్తు తెచ్చుకొని వెంటనే ఒక క్రీమ్ తీసుకువచ్చి ఆనంద కాలుకి రాస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంద నిద్రలో నుంచి మేల్కొని, ఏంటండి మీరు నా కాళ్ళు పట్టుకుంటున్నారు, తప్పు అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. ఎందుకు తప్పు ఆనంద? నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముందుకు నడిపి నడిపించడానికి ఎంతో కష్టం. ఏ రోజు కూడా నాకు అలసట ఉందని చెప్పలేదు. ఈ రోజు కూడా ఇంత అలసట ఉన్నా కూడా నాకు పాలు కలుపుకొచ్చి ఇక్కడ పెట్టి మళ్ళీ పడుకున్నావు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు.
ఇది అందరి భా భార్యలు చేసే పనే కదండి అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అయితే అందరు భర్తలు కూడా ఇది చేసే పనే అని చెప్పి రాజేశ్వరరావు ఆనంద కాలికి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. వద్దండి అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది.